తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
రీసెంట్గా సంచలనమైన pooja khedkar, పొగరుబోతు IAS అంటూ వార్తల్లో కథనాలు. pooja khedkar కోవలోనే మరింత మంది. ఫేక్ ఇన్కమ్, తప్పుడు డిజబిలిటీ సర్టిఫికెట్లతో IAS. వరుసగా వెలుగులోకి వస్తున్న తప్పుడు అధికారుల తప్పులు. నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. pooja khedkar విషయం మరవక ముందే మరింత మంది ఐఏఎస్లు అదే కోవలో అత్యుత్తమ ఉద్యోగాలు సంపాదించారన్న వార్తలు ఇప్పుడు సంచలనమయ్యాయి. అసలు pooja khedkar విషయం బయటకి వచ్చినప్పుడే ఇంకా ఇలాంటి వాళ్ళు ఎవరెవరున్నారో అని అందరినీ బయటకి లాగాలన్న డిమాండ్స్ కూడా పెరిగాయి. ఇక pooja khedkar విషయంలో తీగ లాగితే డొంకంతా కదిలిన విషయం తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలో మరింత మంది ఐఏఎస్లు ఎలా ఫ్రాడ్ డిజబిలిటీ పత్రాలతో, తప్పుడు ఇన్కమ్ సర్టిఫికెట్లతో ప్రభుత్వాన్ని మోసం చేసి సివిల్ సర్వీసెస్ సాధించారన్న విషయాన్ని బయటకు లాగుతున్నారు. ట్రైనీ ఐఏఎస్గా ఉంటూనే గొంతెమ్మ కోరికలతో అధికార దుర్వినియోగంతో ఇప్పుడు చిక్కుల్లో పడింది pooja khedkar. ఆమె డిమాండ్స్ని పక్కన పెడితే ఇప్పుడు ఆమె సమర్పించిన ఫేక్ డిజబిలిటీ సర్టిఫికెట్ విషయం, అలాగే ఆమె 6 సార్లు మెడికల్ టెస్టులని ఎగ్గొట్టిన విషయం బయటకు వచ్చింది. ఈ కోవలోనే చాలామంది ఐఏఎస్లు ఇలాంటి తప్పులతో ప్రభుత్వాన్ని మోసం చేసి సమాజంలో ఐఏఎస్లుగా చలామణి అవుతూ అధికార దుర్వినియోగాన్ని హైయెస్ట్ లెవెల్లో చేస్తున్నారు. మరి ఒకసారి ఇలా తప్పుడు సర్టిఫికెట్లతో ఐఏఎస్లు అయిన వారు ఎవరెవరున్నారో ఇప్పుడు చూద్దాం. pooja khedkar IAS నియామకం వివాదాస్పదమయ్యాక ఈ కోవలో వచ్చిన మరో పేరు అభిషేక్ సింగ్. 2011 బ్యాచ్కి చెందిన అభిషేక్ సింగ్ నటన మీద ఆసక్తితో గతేడాది ఐఏఎస్గా రాజీనామా చేశాడు. అయితే ఐఏఎస్గా ఉన్న సమయంలోనే అభిషేక్ సింగ్ చేసిన డ్యాన్స్ వీడియోలు, జిమ్ వీడియోలు ప్రస్తుతం వైరల్గా మారాయి.
कोई काठी नहीं, मारे बीच में जोड़े ऐसी लाठी नहीं।
ఇందులో ఏముంది వివాదం అనుకుంటున్నారా? అక్కడే ఉంది మరి loop hole. Abhishek Singh IAS officer అయింది లోకోమోటర్ డిజబిలిటీ అనే కేటగిరీలోని రిజర్వేషన్ని ఉపయోగించుకుని. కదలికలకు సంబంధించిన శారీరక వైకల్యం ఉన్నవారు ఎవరూ కూడా ఈయన చేసినట్లుగా జిమ్, డాన్స్ను చేయలేరు. PWDB3 quota కిందే ఐఏఎస్లు 94వ ర్యాంకుని సాధించాడు అభిషేక్ సింగ్. అయితే ఈ వివాదంపై స్పందిస్తూ తాను రిజర్వేషన్కు మద్దతుగా మాట్లాడినందుకే ఈ విధంగా కాంట్రవర్సీ క్రియేట్ చేయాలని చూస్తున్నారట. ఆయన చెబుతున్న మాట ఇది.
ఇక ఈ IAS అధికారి తీరు మరీ విచిత్రం. 2016 IAS బ్యాచ్కి చెందిన ఆసిఫ్ కే యూసఫ్ కేరళ క్యాడర్కి చెందిన అధికారి. ఆల్ ఇండియా ర్యాంక్ 215 సాధించాడు. ఈయన OBC non creamy layer కేటగిరీలోకి వస్తానని సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేశాడు కూడా. అయితే 2020లోనే ఈ విషయంపై ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఆసిఫ్ కే యూసఫ్ తప్పుడు సర్టిఫికెట్లతో IAS సాధించాడని ఇన్వెస్టిగేషన్ అనంతరం the department of personnel and training తేల్చింది. ఆయన కుటుంబం వార్షిక ఆదాయం ప్రకారం OBC non creamy layer category తనకు వర్తించదని చెప్పింది. అంతేకాకుండా ఈ విషయంపై తగిన చర్యలు తీసుకోవలసిందిగా కేరళ ప్రభుత్వానికి సూచించింది. అయితే ఇప్పటికీ ఆసిఫ్ కే యూసఫ్ మీద ఎలాంటి చర్యలు లేకపోవటం ఇక్కడ సూపర్ ట్విస్ట్. 2019లో ఆల్ ఇండియా ర్యాంక్ 685 సాధించాడు ప్రియాంశు కాటి. అప్పుడు PWD5 disability claim చేశాడు ప్రియాంశు. అయితే అప్పుడు సర్వీస్ అలాట్మెంట్ జరగలేదు. ఆ తర్వాత 2021లో మరోసారి సివిల్స్ క్లియర్ చేశాడు ప్రియాంశు. ఈసారి PWBD OH అంటే ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీ క్లెయిమ్ చేసుకున్నాడు. ఆల్ ఇండియా ర్యాంక్ 245 సాధించాడు ఈసారి. అంటే రిజర్వేషన్ పెరిగిందిగా, సర్వీస్ అలాట్మెంట్ కూడా జరిగింది. సిస్టమ్ ఎంతగా కళ్ళు మూసుకుపోయింది అంటే ఈయన ఫోటోలు చూసిన వాళ్ళు ఎవరైనా చెప్పేయొచ్చు సార్ కంప్లీట్లీ ఫిట్ అని. 2022 క్యాడర్కి చెందిన అను బెనివాల్ మీద కూడా ఇప్పుడు అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే ఆమె IPS 215వ ర్యాంక్ సాధించింది అండ్ దీనికోసం EWS రిజర్వేషన్ను ఉపయోగించుకుంది. అంటే ఈమె ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అని ప్రభుత్వానికి చెప్పింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అను బెనివాల్ తండ్రి కూడా ఒక రిటైర్డ్ IPS అధికారి అని న్యూస్ బయటకు వచ్చింది. దీనికి సంబంధించి అను బెనివాల్ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిందంటూ న్యూస్ వైరల్ అయింది కూడా. దీని ప్రకారం అను తండ్రి సంజయ్ బెనివాల్ 1989 IPS బ్యాచ్కు చెందిన అధికారి. ఇదే కనుక నిజమైతే ఆమె EWS అని చెప్పింది ఫేక్ అనే అర్థం. మరి దీనిపై విచారణ జరగాల్సి ఉంది. ఇక ఈ న్యూస్ బయటకు వచ్చాక అను బెనివాల్ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. నా తల్లిదండ్రులు కనీసం 10th pass అవ్వలేదు అని అర్థం వచ్చేలా ఒక ట్వీట్ పెట్టింది ఈమె. మరి ఈ విషయంలో నిజం ఎంతుందో కూడా తేలాల్సి ఉంది. అసలు ఒక్కొక్కరి గురించి నిజాలు బయటకు వస్తుంటే మైండ్ బ్లాక్ అవ్వటం ఖాయం. ఆమె నిఖితా ఖండేల్వాల్ 2014కు చెందిన IAS అధికారిని. ఆల్ ఇండియా ర్యాంక్ 897తో సివిల్స్ క్లియర్ చేసింది. విజువల్లీ ఇంపేర్డ్ కేటగిరీలో రిజర్వేషన్ ద్వారా అలాట్మెంట్ తెచ్చుకుంది. ఇప్పుడు ఈమె క్లెయిమ్ చేస్తున్న రిజర్వేషన్పై అనేక సందేహాలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా నిఖిత సిమ్యులేటర్పై తీసుకున్న ఈ డ్రైవింగ్ టెస్ట్ వీడియో చూడండి.
गियर भी चेंज करने की जरूरत है।
दूसरे में डाल रहा हूँ।
जी मैडम।
माइलेज कमाएगा।
चारों गरम चला के देखो मैडम। बस बस बस।
ఇది చూసిన వాళ్ళకి ఎవరికైనా ఆమె విజువల్లీ ఇంపైర్డ్ అనిపిస్తోందా? ఇది కూడా విచారణ జరగాల్సి ఉంది. ఇలా మరింత మంది ఖచ్చితంగా ఉండే ఉండొచ్చు. ఈ లిస్టు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇందులో నిజ నిజాలను నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంపై ఉంది. అప్పుడే యూపీఎస్సీ యొక్క పవిత్రతను, ప్రతిష్టను కాపాడగలరు. లేదంటే దేశంలోకే అత్యంత ప్రతిష్టాత్మకమైన, అత్యంత క్లిష్టమైన పరీక్షలుగా పేరొందిన యూపీఎస్సీ ఖచ్చితంగా తమ ఉనికిని కోల్పోతాయి. ఇలా ఫేక్ సర్టిఫికెట్లు పెట్టుకొని సివిల్స్ క్లియర్ చేసే సౌలభ్యం ఉంటే ఏళ్లకేళ్ళు కోచింగ్ సెంటర్లో మగ్గిపోతున్న ఆస్పిరెంట్స్కు ఏమని సమాధానం చెప్పగలదు ఈ ప్రభుత్వం? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.